నమస్కారం అండి, వింతలు విడ్డూర్ల కార్యక్రమంకి స్వాగతం. మీకోసం ఒక వింత, ఒక విడ్డూరైన వార్త మీ ముందుకు వెళ్ళిపోచ్చాను ఇవాళ.
నమస్కారం, అందరికీ స్వాగతం. మళ్ళీ బేగ వెళ్ళిపోచ్చినాను మీకోసం వింతలు విడ్డూరాల కార్యక్రమంకి ఒక కొత్త మ్యాటర్ చెప్పడానికి మీ ముందుకు వచ్చినాను. ఏంటంటే అందరూ చెప్తున్నారు Immadi Ravi హీరోనా ఎలనా, మీరు చెప్పండి, Immadi Ravi హీరోనా ఎలనా? ఇప్పుడు పేదవాళ్ళందరూ పెద్ద పెద్ద డబ్బులు ఖర్చు పెట్టి అలా వేటవి పాప్కార్న్లు అంట, అలా వేటవి సమోసాలు అంట, అవన్నీ తినడానికి పైసలు సరిపోక ఫోన్లో చూసేస్తున్నారు సినిమాలో. అందుకే Immadi Ravi గొప్ప దేవుడు అయిపోయినాడు రా, ఠాగూర్లో చిరంజీవి అయిపోయినాడు రా అని చెప్తున్నారు. మరి కష్టపడి పైసా పైసా కూడెట్టుకొని ఒక పది రూపాయలు వడ్డీకి డబ్బులు పట్టుకొని వచ్చి సినిమా తీసిన ప్రొడ్యూసర్కి ఎంత కష్టం ఎవడు గుర్తించినాడు అయ్యా? ఎవడు గుర్తించడు. అందరూ ప్రొడ్యూసర్కి చెప్పిన వాళ్ళే, అందరూ Immadi Ravi గొప్పోడని చెప్పిన వాళ్ళే. ఆఖరికి ఎవరు విలేకరులు అంట, మీరే జర్నలిస్టులు అంటారు కదా, ఆ విలేకరులు కూడా ఓ మా Immadi Ravi గొప్పోడు అంటే అన్నాడు ఒక పెద్ద ఆయన. ఎలా గొప్పోడు అయిపోతాడంటే పక్కోడు డబ్బులు దొబ్బుకొచ్చినోడు గొప్పోడు అయిపోతాడా? పక్కోడు సొమ్ము దొబ్బుకొచ్చి వచ్చి పేదలకి ఫ్రీగా పెట్టినోడు గొప్పోడు అయిపోతాడా? ఉన్నోడికి కొట్టి లేనోడికి పెట్టాలి, అప్పుడు గొప్పోడైపోతాడు. అలా కాకుండా ఎంతమంది కష్టంతో చేసిన సినిమాని ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు? సరే, Immadi Ravi గొప్ప హీరో అయిపోయాడు అనుకుందాము, మరి ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? అడుగుతానాలా? అది కాదు కదా. కాకపోతే ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే మీకేం అర్థమవుతుంది? నాకేంటి అర్థమవుతుంది మీకు చెప్తాను, అవునా కాదో మీరే చెప్పండి. ఇప్పుడు Immadi Ravi అనేవాడు ఎక్కడికో ఏదో దేశంకి వెళ్ళి పారిపోయి వెళ్ళిపోయిండంట, ఆడి పిల్లంతో గొడవ పడినాడట. ఆ కోపం అంతా ఏదో ఈ ఏదో కంప్యూటర్ అవి చూసి అవి వృద్ధి మన మీదకి ఏదో చేయాలని చూసి పేద ప్రజలకి సినిమాలు ఫ్రీగా చూపించాడని చెప్తున్నారు కదా. అది కాదు అసలు కిటుకో. వాడు చేసింది ఏవో బెట్టింగ్ యాప్లు అవి ఇవి చేసుకొని నాలుగు పైసలు వెనకేసుకొని మనకు మాత్రం సినిమాలు ఫ్రీగా చూపిస్తున్నాడు అంటున్నాడు. దీనివల్ల ప్రొడ్యూసరు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాడు, అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది? దీనికి సహకరించాల్సింది సహకరించింది ఎవరు? చాలామంది ఫోన్లో చూశారు, సినిమాలు డబ్బులు రేట్లు ఎక్కువైపోయినాయి. ఓ రయ్య మూడు వందల రూపాయలు టికెట్ రయ్యా, ఎక్కడ చూస్తారో మేము, పాప్కార్న్ అంట అదేదో సమోసా అంట వంద రూపాయలు అంట, పాప్కార్న్ అంటే మూడు వందలు అంట, మేము కొనలేము రయ్యా, మాకు ఇదే బాగుంది అంటున్నారు. మీ ముందు ఎవడు సినిమాకి వెళ్ళిపోమన్నాడు? ఒక వారం తర్వాత వెళ్ళు, లేదు నాలుగు రోజుల తర్వాత వెళ్ళు. ఆ జనాల్లో కొట్టుకొని ఆడుకొని వెళ్ళిపోయి మొన్న ఒక ఆడ మనిషి చచ్చిపోయిన చూసినారు కదయ్యా. ఎందుకు రయ్యా రాత్రి రాత్రి అప్పుడు సినిమాకి వెళ్ళిపోవాలా? ఎవడు వెళ్ళిపోమన్నాడా? చూస్తే నీకేమైనా మేక మెడల్స్ ఏమైనా ఇచ్చేస్తారా నీకు? ఆ మేక బుట్టల మెడల్స్ ఏమో అంటారు చూసారా, అవి అవసరం లేదండి. సినిమా బాగుంటే ఆడుతుంది, ఆడినప్పుడు నాలుగు రోజుల తర్వాత వారం తర్వాత తెలుసు చూడు.
ప్రొడ్యూసర్లు కూడా ఎందుకు అలా పెడుతున్నారు? అక్కడ హీరోలకి ఎక్కువ డబ్బులు ఇచ్చేస్తున్నారు, కోట్లు కోట్లు డబ్బులు కుమ్మరించేస్తున్నారు, అందుకు ఆ డబ్బులన్నీ మనలాంటి పేదల మీద రికవర్ చేస్తున్నారు అంటున్నారే. ప్రొడ్యూసర్లు అవన్నీ చేయట్లే. ఈ హాలు, సినిమా హాలు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వారంలోనే డబ్బులన్నీ సంపాదించేయాలని చెప్పి అలా సమోసా వాడికి, ఒరే నీకు అక్కడ లీజుకి ఇస్తున్నాను, లేదంటే అదే తాకట్టుకి ఇస్తున్నాను, నువ్వు పది రూపాయలు ముప్పై రూపాయలకి అమ్ముకో, నాకు మాత్రం రోజుకి యాభై వేలు ఇచ్చే అని చెప్తున్నాడు. అందుకు ఆ సమోసాలు అమ్మినోడు, ఈ పక్క సైకిల్ స్టాండ్ అమ్ముకున్నాడు, వీళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్ మీద నేరం మోపేసి వీళ్ళు మాత్రం డబ్బులు వెనకేసుకుంటున్నారు. వీళ్ళందరి దృష్టిలో, ఈ పేద ప్రజల దృష్టిలో ఇమ్మీడియట్ గొప్ప దేవుడు అయిపోయినాడు రయ్యా. ఎలాగైపోతాడు రయ్యా? పక్కోడు సొమ్ము కొట్టుకొచ్చినోడు దేవుడు అవుతాడా? సరే, వాడు చూపించినాడు అనుకో, దొంగతనంగా చేసిన సొమ్ముని, దొంగతనంగా ఒట్టుకొచ్చిన వస్తువుని మన ఇంట్లో వాడకూడదే. ఇప్పుడు మాకు వైజాగ్లో ఆ సిప్పులు పెద్ద పెద్ద వాడలోంచి కొన్ని వస్తువులు తెస్తారు, అవి దొంగతనం తెచ్చింది అంట, అవి కొనుక్కున్న నేరమేనంట, ఇంట్లో పెట్టుకున్న నేరమేనంట. మరి అలాగే దొంగతనంగా తీసిన సినిమాలు చూస్తే చూసినోడు నేరం కాదా? ఇమ్మిడి రవికి అయితే పట్టించుకున్నారు, బొక్కలో తోసేశారు. మరి ఇమ్మిడి రవి తీసిన సినిమాలు అన్నీ చూసిన వాళ్ళని ఈ లక్షల మందిని ఏం చేస్తారయ్యా పోలీసులు? తప్పు ఎవరిదయ్యా చెప్పండి మీరే. ప్రజలది కూడా తప్పు ఉంది. ఒక క్షణం ఆగి ఆలోచించి కుటుంబంతో నింపాదిగా నాలుగు రోజుల తర్వాత వారం తర్వాత వెళ్తే నీకేమైనా పీక మీద కత్తెడతాడు ఆ రోజు చూసి వెళ్ళని, లేకపోతే నీ ముందుకు వచ్చి నాలుగు మైకులు ఎట్టి ఆ సినిమా ఎలాగుందని చెప్పండి బిల్డప్కే. ఏది ఊర్లో ఒరే నేను సినిమా చూసినాను రా, ఫస్ట్ రోజు చూసినాను రా, ఫస్ట్ రోజు చూసి నీకేట అర్థమవుతారయ్యా? అన్ని విజల్లు గోళ్ళు కంగాళ్ళు ఆ కాగితాలు చింపి ఎగరేస్తారు. నాలుగు రోజులు ఆగి ప్రశాంతంగా చూడరయ్యా. నువ్వు పెట్టే ప్రతి పైసా అక్కడ కష్టపడే ప్రొడ్యూసర్కి, అక్కడ ఉండే అందరు ఆర్టిస్టులకి, కళాకారులకి అందరికీ వెళ్తుంది. అది కదా. అంతేగాని ఇమ్మిడిరావు గొప్పోడు, పోటుగాడు, ఆడు ఏంటది ఠాగూర్లో చిరంజీవి అయిపోయిందంట. ఇది ఎక్కడ న్యాయం రయ్యా? పోని సినిమాకి వెళ్ళకు, నువ్వు కుటుంబంతో వెళ్ళాలంటే వేలుకు వేలు అయిపోతుంది అంటున్నావు కదా, నాలుగు రోజులకి వెళ్ళకు, వారంకి వెళ్ళకు, ఒక నెల రోజులు ఆగురయ్యా. అదేదో ఓటీటీ ఏదో అంటున్నారు కదరా, ఓటీటీలో చూసుకోరయ్యా. లేదు ఇంకో నెల ఆగినావు అనుకో, ఆ ఫోన్లో ఏదో యూట్యూబ్ ఉంటుంది కదరయ్యా, యూట్యూబ్లో చూసుకోవచ్చురా. యూట్యూబ్లో చూస్తే అది నేరం కాదు, అది యూట్యూబ్ వాడికి డబ్బులు వెళ్తాయి, అటు ఆ సినిమా నిర్మించిన వాడికి డబ్బులు వెళ్తాయి. నువ్వు ఇంటికాడ ప్రశాంతం చూసుకోవచ్చు కదా. బొమ్మ కూడా క్లియర్గా ఉంటుందిరా, బొమ్మ చక్కగా ఉంటుంది. ఆ ఆ ఇమ్మిడి రవి పెట్టిందంటే బొమ్మ ఏమైనా చక్కగా ఉంటుందిరయ్యా? ఒక మాట వినిపిస్తే సరిగ్గా సౌండ్ వినపడదు, సౌండ్ వినిపిస్తే మాట వినపడదు. ఆహా ఆ డైలాగ్ ఇలా కొట్టుంటాడు రా ఈ బొమ్మలో అని మనం అనుకోవడమే సందర్భం బట్టి. కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిదంటే రకరకాల కోణాల్లో చూస్తే అందరిది తప్పు ఉందిరయ్యా. కానీ పైసా పైసా పది రూపాయలు వడ్డీ తెచ్చుకొని కష్టపడినోడే దెబ్బ అయిపోతున్నాడు రయ్యా. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలా. అక్కడ చూసినోడు దెబ్బ అవట్లే, దొంగతనం చేసినోడు దెబ్బ అవట్లే, కష్టపడి డబ్బులు పెట్టినోడే దెబ్బ అయిపోతున్నాడు. ఆడు కోణంలో ఆలోచిస్తే ఎవడు హీరో ఎవడు విలనో మీరే చెప్పండి. సరే, నిర్మాత నష్టపోయినాడు రయ్యా. ఈ మధ్యన ప్రభుత్వం ఒక రూల్ తెచ్చిందిరా, ఆర్టీసీలో ఆడగుంటలు అందరూ ఫ్రీ అన్నారా.
ఫ్రీ అంటే వెంటనే ఆటో వాళ్ళు ఏడు చెప్పారు, అందరూ బస్సులకి వెళ్ళిపోతున్నారు, మా ఆటోలు ఎక్కట్లేదు, నష్టం అని అన్నారు కదా. అలాగే మొత్తం ఈ పైరసీలు, ఈ డూప్లికేట్ బొమ్మలు చూస్తే ప్రొడ్యూసర్ నష్టపోతే ఏమవుతాడయ్యా? ఆడు రేపొద్దున ఆత్మహత్య చేసుకోవడమో లేదా నిర్మ నిర్ సినిమాలు నిర్మించడమో మానేసి ఎటో వెళ్ళిపోతాడు అయ్యా. అప్పుడు ఈ కళాకారులందరూ తిండేవాడు ఎడతాడు అయ్యా. ఒక్క ప్రొడ్యూసర్ నష్టపోయినా వచ్చే ఏడాదికి ఆపై వచ్చే ఏడాదికి మెల్లమెల్లగా సినిమాలు తీసేవాళ్ళు తగ్గిపోతే సినిమా మీద నమ్ముకున్న కొన్ని వేల కుటుంబాలు ఏమవుతారయ్యా? మరి వాళ్ళు నష్టపోతే తప్పు కాదా? వాళ్ళు నష్టపోతే మీకు బాధ అనిపించదా? Immadi Ravi లాంటి వాడిని పట్టుకొని లోపలేశారని పోలీసులు తిడతాడు ఒకడు, ఆ ప్రొడ్యూసర్ని తిడతాడు ఒకడు, హీరోని తిడతాడు ఒకడు. హీరోడు ఏం పీక మీద కత్తి పెట్టి నాకు డబ్బులు అని అడిగాడు రయ్యా. మీరు పిచ్చి పిచ్చికి వెళ్ళి చూస్తున్నారు కదా, ఫస్ట్ రోజు వెళ్ళి చూడమని చెప్పాడు హీరో, కొట్టుకొని చచ్చ చచ్చిపోండి అని చెప్పినాడా? లేదు కదా. మీరెందుకు అంత ఆవేశపడిపోతారా? కాబట్టి నింపాదిగా అందరికీ లాభం అయ్యేలాగా సినిమాను చూడాలా, సినిమాని కుటుంబ పరంగా వెళ్ళి సంతోషించండి రా. మీకున్న కష్టాలు సుఖాలు ఆ రెండు గంటలు మూడు గంటలు మర్చిపోయి ప్రశాంతంగా సినిమా చూడాలి తప్ప అబ్బా బొమ్మ అదిరిపోయిందని చెప్పాలి కానీ కొట్టుకొని ప్రాణాల మీద తెచ్చుకొని అవసరం రా ఇవన్నీ. Immadi Ravi లాంటి వాడిని హీరోలు చేసేసే తప్పురయ్యా. మీరు ఒకసారి గుండె వేసి చేసుకుని ఆలోచించండి, నేను చెప్పింది రైటో రాంగో.
ప్రేక్షకులారా, చూశారు కదా ఈ వింతైన విడ్డూరం. కాబట్టే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలనే ఈ వింత విడ్డూరు కార్యక్రమం మీకు చేస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కింద గంట ఉంది, అది కొట్టేయండి. సబ్ అదేంటి సబ్స్క్రైబ్ ఏదో అంటారు కదా, చేసేయండి. సరేనా?